P I company Biovita, IFFCO company Sagarika gold, ఇవి రెండు కూడా seaweed extract సముద్రంలో ఉండే నాచు పదార్థాల నుంచి తయారవుతూ ఉంటుంది. ద్రవ రూపంలో మరియు గ్రాన్యూల్స్ రూపంలో అందుబాటులో ఉంటాయి. ఈ సముద్రంలో ఉండే నాచు పదార్థాలతో పాటు మరికొన్ని పోషకాలు కూడా ఇందులో మనకు యాడ్ చేసి మార్కెట్లోకి రావడం జరిగింది. మరి ఈ బయోవిట్లో కావచ్చు, సాగరికలు కావచ్చు, ఎలాంటి పోషకాలు ఉన్నాయి, మొక్కల పైన వీటి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి, ఇందులో రెండిట్లో ఏది బెస్ట్గా పనిచేస్తుంది అనేది కూడా క్లుప్తంగా వివరంగా ఈరోజు మరి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరి seaweed extract అంటే ఏంటి? ఈ సముద్రం లోపల ఉన్నటువంటి నాచు పదార్థాల్లో ఉన్నటువంటి అల్గే అనే ఒక పదార్థం నుంచి ఈ సాగరిక చూస్తే హ్యూమిక్ యాసిడ్, ఫల్విక్ యాసిడ్, ఆక్సిన్లు, సైటోక్లోనిక్, గిబ్బరిలను కలిపి మనకు మార్కెట్లోకి తయారు కావడం జరిగింది. ఇది మొక్కకు కావాల్సినటువంటి పోషకాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ సాగరిక గోల్డ్ అనేది ముఖ్యంగా చూస్తే మనకు మొక్క పెరుగుదలకు, పూత టైంలో వాడుకుంటే పుష్పించే శక్తిని పెంచడానికి సాగరిక గోల్డ్ అనేది పనిచేస్తూ ఉంటుంది. ఈ సీవిడ్ అనేది మనకు మార్కెట్లో రెండు విధాలుగా ఉంటాయి. ఇది చూస్తే మనకు కెల్ఫ్ నోడసం, అదేవిధంగా పిఐ కంపెనీ చూస్తే మనకు హాస్కఫిల్ నోడసం అంటాం. ఇవి రెండు కూడా seaweed extract అయినప్పటికీ వేరువేరుగా మనకు మార్కెట్లోకి రావడం జరిగింది. కాబట్టి ఈ కెల్ఫ్ నోడసం మరియు ఆస్కఫిల్ నోడసం మధ్య తేడా ఏంటి అనేది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇక మనం మాట్లాడుకున్నటువంటి ఈ సాగరిక గోల్డ్ వచ్చేసి కెలిఫ్ నోడసం. ఇది తయారు చేసేటప్పుడే విటమిన్స్ని కలిపి తయారు చేయడం జరుగుతుంది. ఇది మొక్క కావాల్సినటువంటి అన్ని పోషకాలు ఇందులో ఉంటాయి. మనకు ద్రవ రూపంలో మరియు గ్రాన్యూల్స్ రూపంలో కూడా అందుబాటులో ఉంటాయి. ఒక ఎకరానికి వచ్చేసి నాలుగు నుంచి ఐదు కిలోల బ్యాగులు మనం చల్లుకుంటూ ఉంటాం. డ్రిప్ ద్వారా కూడా ఇచ్చుకోవచ్చు. ఇక మన ప్రస్తుతానికైతే ఈ లిక్విడ్ వచ్చేసి మొక్కల యొక్క ఆకుల ద్వారా మొక్కలు కనుక అందించుకున్నట్లయితే మొక్క ఆరోగ్యంగా ఉండడానికి, మొక్క పెరుగుదలకు, ఫ్లవరింగ్ టైంలో వాడుకుంటే పుష్పించే శక్తిని కూడా పెంచుతూ ఉంటాయి ఇవి. కాబట్టి రైతులు ఈ సాగరిక గోల్డ్ అనేది మన తెగుళ్ళ మందులో కాకుండా ఎలాంటి పురుగు మందు, దోమ మందులు కూడా కలిపి వాడుకోవచ్చు. మరి దీంతో పాటు మరొకటి ఈ ఆస్కఫిల్మ్ నోడ్సమ్ అనేది చూస్తే మనకు పిఐ కంపెనీలో బయోవిటా అంటాం, బయోవిటా ఎక్స్. ఇందులో కూడా మనకు ద్రవ రూపం మరియు గ్రాన్యూల్స్ రూపంలో కూడా అందుబాటులో ఉంటాయి. అది చల్లుకుంటాం, ఇది మనం పైనుంచి స్పీడ్ చేస్తాం. మరి దీనిలో కనుక చూస్తే మనకు ఆక్సలిన్లు, సైటోక్లోనిక్లు, ఎంజైమ్స్, విటమిన్స్ దానితో తయారవుతూ ఉంటుంది. అదేవిధంగా వీటిలో మనకు వచ్చేసి sulphur, magnesium, calcium, boron, zinc, copper వంటి మొక్కకు కావాల్సినటువంటి మైక్రోన్యూట్రియంట్ సంబంధించినటువంటి పోషకాలు కూడా ఇందులో ఉంటాయి. ఈ బయోవిటా వచ్చేసి ఈ ఉన్నటువంటి మైక్రోన్యూట్రియంట్స్తో పాటు ఈ ఆక్సిజన్లు, గిబ్బరిన్లు ఉంటాయి కాబట్టి మొక్క పెరుగుదలకు, ఫ్లవరింగ్ స్టేజ్లో కనుకుంటే పూత రాలిపోకుండా ఉండడానికి, కాయ సైజు మంచిగా రావడానికి పనిచేస్తూ ఉంటుంది. ఈ బయోవిటా వచ్చేసి మార్కెట్లో మనకు చాలా కంపెనీలు కూడా ఈ బయోవిటా పేరు కాకుండా వివిధ రకాల కంపెనీలు అందుబాటులో అయితే ఉంటుంది. మరి అన్నిట్లో కూడా అన్ని రకాల పోషకాలు ఉండకపోవచ్చు కాబట్టి ప్రధానంగా మెయిన్గా మార్కెట్లోకి మనకు ఎక్కువగా ఇఫ్కో కంపెనీలో సాగరిక గోల్డ్ ఒకటి, సాగరిక లేకపోతే బయోవిటా ఇవి ఎక్కువనే రైతులు వాడుతూ ఉంటారు. ఈ విటమిన్స్ అనేది మొక్క పెరుగుదలకు ప్రేరేపిస్తూ ఉంటాయి కాబట్టి ఉన్నటువంటి మందులలో వీటిని కూడా కలిపి వాడుకోవచ్చు. మరి ఈ బయోవిటా కనుక మీరు ఒక ఎకరానికి వచ్చేసి చూస్తే ఐదు వందల ఎంఎల్ వచ్చేసి రెండు వందల లీటర్ల వాటర్లకు రెండు వందల లీటర్ల వాటర్లకు వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరి ఇవి రెండు మీరు ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ తెచ్చుకు వాడుకోవచ్చు. ఈ సాగరిక గోల్డ్ గురించి చూస్తే మనకు ఇందులో మీకు ఇఫ్కో కంపెనీలో సాగరిక మరియు సాగరిక గోల్డ్ ఇవి రెండు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఈ రెండిటిలో ఏది మీ దగ్గర అందుబాటులో ఉంటే ఆ రెండు కూడా తెచ్చి వాడుకోవచ్చు. అంటే మీకు సాగరిక గోల్డ్ అందుబాటులో ఉంటే సాగరిక గోల్డ్ తీసుకోండి, లేదనుకుంటే సాగరిక అందుబాటులో ఉంటే సాగరిక తీసుకోండి. ఇది కూడా మీకు ఎకరానికి వచ్చేసి ఐదు వందల ఎంఎల్ వరకు వాడుకోవచ్చు. మరి మార్కెట్లో చూస్తే దీనికి మూడు వందల రూపాయలకేమో అందుబాటులో ఉండే అవకాశం అయితే ఉంటుంది. మరి దీంతో పోలిస్తే ఒక వంద రూపాయలు తేడా ఉంటుంది. ఇది ఇది ఒక మీకు వంద రూపాయలు తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది, ఒక వంద రూపాయలు ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి మందుల కాడ వచ్చేసరికి కాస్ట్ తక్కువ ఉన్నప్పుడు మరి మందు తక్కువ పనిచేస్తుందా అని చెప్పి అనుకుంటా ఉంటాం రైతులు. మీరు కాస్ట్ పరంగా చూస్తే దీని దీనికి ఒక వంద రూపాయలు డిఫరెంట్ ఉన్నప్పుడు కూడా రెండు కూడా ఒకే విధంగా మీకు వర్క్ చేస్తాయండి. సాగరిక మరియు బయోవిటా రెండు కూడా సేమ్ వర్క్లు ఉంటాయి. కాకపోతే ఏంటంటే కంపెనీ పర్పస్లో వాళ్ళు కొంచెం ఎక్కువ రేట్ పెట్టుకున్నారు, వీళ్ళు తక్కువ పెట్టుకున్నారు. కానీ ఇఫ్కో కంపెనీలో ఉండే సాగరిక అనేది మంచి మందు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది మనకు seaweed extract అయినప్పటికీ కెలిఫ్నోడ్సమ్ అండి, అదేమో ఆస్కఫిల్ నోడ్సము, ఇది కెలిఫ్నోడ్సమ్. కాబట్టి మొక్క పెరుగుదలతో పాటు దీనిలో మనకు ఎక్స్ట్రాగా చూస్తే మీకు గిబ్బరిన్లు అనేవి ఉంటాయి, హార్మోన్స్, అదేవిధంగా humic acid, fulvic acid, amino ఆమ్లం కూడా ఉంటుంది. కాబట్టి మొక్క పెరుగుదలకు ప్రేరేపించడానికి ఎక్కువ అవకాశాలు సాగరిక లేదా సాగరిక గోల్డ్లో ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు కొంచెం ఇలాంటి మందులు కూడా వాడుకోండి. మార్కెట్లో నాకు తెలిసి అంతటా అందుబాటులో ఉంటుంది. ఎకరానికి వచ్చేసి ఐదు వందల ఎంఎల్ వాడుకోవాలి. ఇలాంటి మందులు వాడుకునేటప్పుడు కంపల్సరీ మీరు సరైన కాంబినేషన్ వాడుకోవాలండి. రైతులు ఎక్కువగా కాంబినేషన్ వాడేటప్పుడు సమస్య ఉన్నా లేకున్నా వాడుతూ ఉన్నారు. మన ప్రధానంగా ఉన్న సమస్య ఏంటి? మొక్క పెరగడానికి కాబట్టి ఈ మందు మనం తీసుకున్నామంటే దీంతో పాటు చిన్నగా ఏదైనా కాంబినేషన్ ఒకటి కలుపుకుంటే సరిపోతుంది. మీకు దోమ ఉంటే దోమకు, నల్లి ఉంటే నల్లికి, కలుపుకొని కనుక మీరు వాడుకుంటే సమస్యను కంట్రోల్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి ఒకేసారి నాకు తెగుళ్ళ మందులు కలుపుకుంటాను, దీంతోపాటు మరికొన్ని న్యూట్రియన్స్ కలుపుకుంటాను అంటే అవసరం లేదండి. ఇలానే మనకు అన్ని అన్ని రకాల న్యూట్రియన్స్ ఉన్నాయి కాబట్టి మొక్కకు పెరగడానికి అన్ని రకాల న్యూట్రియన్స్ ఇందులో అందుబాటులో ఉంటాయి కాబట్టి ఈ మందును వాడేటప్పుడు ఏదైనా ఒక దోమ మందు, నల్లి మందు కలిపి వాడుకుంటే సరిపోతుంది. అదేవిధంగా దీనిలో తెగుళ్ళ మందు అని చెప్పి మరికొన్ని న్యూట్రియన్స్ చెప్పి వాడడం వల్ల మాత్రం రైతులకు ఇబ్బంది జరిగే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం మనం ఈ డిసెంబర్ ఎండింగ్లో ఉన్నాం కాబట్టి రైతులు ఏం చేసినా ఒక పది పదిహేను రోజుల వరకు మనకి ఎన్ని మందులు కొట్టినా కూడా ఈ పదిహేను రోజుల వరకేనండి. మీరు ఆ తర్వాత ఎంత చేసినా కూడా మీకు దిగుబడి అనేది పెరగది. కాబట్టి రైతులు జాగ్రత్తగా ఇప్పటికైనా కొంచెం మంచి మంచి మందులు సమస్యను తగ్గట్టే తప్ప సమస్య లేకుండా మందులు తెచ్చి వాడడం వల్ల పెట్టుబడి పెరిగిపోతుంది. ఆ తర్వాత నీకు మార్కెట్లో పోతే రేట్ ఉంటుందా లేదా కూడా తెలియదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా తక్కువ పెట్టుబడిలో ఉన్నటువంటి సమస్యను తగ్గట్టు మందులు వాడుకునే ప్రయత్నం చేయండి. ఎవరికైనా రైతులు డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి, రిప్లై ఇస్తాను. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. యూట్యూబ్లో కొత్తగా మనకు లైక్ చేసిన వెంటనే హై పాయింట్స్ అడుగుతూ ఉంటుంది. హైప్లో కనుక మీరు ఫ్యాన్స్ ఇస్తే యూట్యూబ్ అనే నా వీడియోను మరికొంతమంది రైతులకైతే రికమెండ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.